హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు కృతజ్ఞత. మనకి ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు మనం ఏం చెప్తాం? Thanks అని చెప్తాం, లేకపోతే thank you అంటాం, అంటే తెలుగులో ధన్యవాదాలు అని. కృతజ్ఞత అంటే ఏంటంటే, మనకెవరైనా హెల్ప్ చేశారనుకోండి, ఆ హెల్ప్ని మనం మర్చిపోకుండా మన మైండ్లో పెట్టుకొని మనకి సాధ్యమైనంత వరకు వాళ్ళకి మంచి చేయడం, లేకపోతే తిరిగి అవసరమైతే హెల్ప్ చేయడం లాంటివి చేయడం అన్నమాట. అలా కాకుండా మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే దాన్ని మర్చిపోయి వాళ్ళకి ఇబ్బందిని కలిగించడం, లేకపోతే వాళ్ళని ప్రమాదాలకు గురి చేయటం చేసే వాళ్ళని కృతజ్ఞులు అంటారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథలో కూడా ఒక కృతజ్ఞుడు ఉన్నాడు. ఇంతకీ వాడెవడు? నిజానికి ఇది మనుషులకి సంబంధించిన కథ ఏమీ కాదు, యానిమల్స్లోనే ఆ కృతజ్ఞుడు ఉన్నాడనమాట. ఇంతకీ కథ ఏంటో వినేద్దాం. ఒకరోజు ఒక అడవిలో ఒక పులి సింహం వల్ల చావు దెబ్బ తిని అక్కడ చెట్టు కింద లేవలేక లేవలేక పడిపోయిందనమాట. దానికి బాగా దాహం వేస్తుంది. బాగా దెబ్బలు తగిలినప్పుడు మనుషులు కూడా దాహం దాహం అని అరుస్తూ ఉంటారు. ఇది కూడా అంతే, బాగా దెబ్బలు తగిలి ఉన్నాయి, దానికి బాగా దాహం వేసింది. అప్పుడు అది తనకి ఎవరైనా ఇటు వచ్చి, అంటే ఏ యానిమల్ అయినా ఇటు వచ్చి ఆ టైంలో దానికి ఎవరైనా హెల్ప్ చేస్తారా అన్నట్టు ఆశతో ఎదురు చూస్తుంది చెట్టు కింద పడుకొని. అదే టైంలో అటువైపు నక్కను తోడేలు వచ్చాయి. నక్కని ఫాక్స్ అంటారు, తోడేల్ని ఉల్ఫ్ అంటారు. ఈ రెండు కలిసి రావడం చూసి పులి పిలిచింది వాళ్ళని. ఎందుకు పిలిచిందో తెలుసా? దాని మైండ్లో ఏం నడిచిందంటే, ఈ రెండు కూడా నేను ఏదైనా పెద్ద యానిమల్నో లేకపోతే చిన్న యానిమల్ని కానీ చంపేసి తిన్న తర్వాత ఏదైనా మాంసం మిగిలిపోతే అవి వచ్చి ఈ నక్క తోడేలు వచ్చి ఈ మాంసాన్ని తింటూ ఉంటాయి. సో అవి నా వెనకాల తిరుగుతూ నేను వదిలేసిన మాంసాన్ని తింటూ ఉంటాయి కాబట్టి ఇవి నాకు హెల్ప్ చేసే అవకాశం ఉంది అని ఆలోచించుకొని ఆ రెండింటిని పిలిచి, నాకు ఇలా సింహం వల్ల దెబ్బ తగిలింది, నాకు దాహం వేస్తుంది, కాబట్టి సరస్సు నుండి నాకు వాటర్ తీసుకురండి అని పిలుస్తూ ఉందన్నమాట. అయితే ఈ రెండు ఏం చేశాయి, వామ్మో ఇది పులి కదా, దీనికి వాటర్ తెచ్చిచ్చిన తర్వాత ఇది గనక మమ్మల్ని చంపేస్తే అని చెప్పి ఏం చేశాయంటే అది అలా పిలుస్తూ ఉంటే విని వినకుండా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాయి. చాలా క్వైట్గా అంతా యాక్టింగ్ చేసుకుంటూ చాలా నాగ్గా వెళ్ళిపోయాయి అనమాట. ఆ తర్వాత ఒక జింక వచ్చింది అటువైపు. ఆ జింక ఏం చేసిందంటే, అది నిజంగా తెలివిగా చేసిందని చెప్పొచ్చు. ఆ జింక అటువైపు రావడం చూసి పులి మళ్ళీ దాని దీనావస్థ గురించి చెప్పి నీళ్లు తెచ్చిపెట్టమని అడిగింది. జింక పులి మాటలు విని, నీకు సహాయం చేయడం ఎంత తెలివి తక్కువతనమో తెలుసా, నువ్వు క్రూర జంతువువి, అమ్మో నిన్ను గనక నమ్మితే నా ప్రాణం పోవడం ఖాయమని ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా దెబ్బకు పరిగెట్టింది. అయితే ఇదంతా ఎక్కడి నుంచో కొంచెం దూరం నుంచి ఒక కుందేలు చూస్తుంది. అయితే ఆ కుందేలుకి పోనీలే పాపం అని జాలేసి ఏం చేసిందంటే, ఒక ఆకును తీసుకుని దాన్ని ఒక కంటైనర్ లాగా తయారు చేసుకొని వెళ్ళి సరస్సు దగ్గరికి వెళ్ళి కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొచ్చింది. ఎందుకంటే దాని సైజు కూడా తక్కువ, అది మెల్లగా వాటర్ తీసుకొచ్చి పట్టిందనమాట. అలా కొన్ని రోజులు దానికి వాటర్ తెచ్చి పోస్తూ హెల్ప్ చేసింది. తర్వాత ఏమైంది, అది పులి కోలుకుంది. ఆ వాటర్ తాగి ఓకే కొంతవరకు అది లేవగలిగిన శక్తి వచ్చింది. కానీ లేవగలిగిన శక్తి వచ్చిందని కుందేలుకు తెలియనీయకుండా నెక్స్ట్ డే వాటర్ తీసుకొచ్చినప్పుడు సడన్గా దాని ఆకలి తట్టుకోలేక ఈ కుందేలు నాకు హెల్ప్ చేసింది అనే జ్ఞానం కూడా లేకుండా, హెల్ప్ చేస్తే చేసిందిలే నాకు మాత్రం ఇప్పుడు పిచ్చి ఆకలేస్తుందని చెప్పి దాన్ని అస్సలు హెల్ప్ చేసింది అన్న కృతజ్ఞతే లేకుండా శుభ్రంగా చంపి తినేసింది. తినేసింది కదా. ఇప్పుడు ఇలా తినేసిన ఈ పులిని కృతజ్ఞుడు అంటారు, లేదా అంటే ఒక మేల్ అయితే కృతజ్ఞుడు అంటారు, లేదా ఫీమేల్ అయితే కృతజ్ఞురాలు అంటారు అనమాట. ఈ కథలో నీతి ఏంటంటే, క్రూరులకు మేలు చేస్తే చేసిన మేలు మర్చిపోయి కీడు చేస్తారు. కాబట్టి క్రూరుల జోలికి వెళ్లకుండా వాళ్ళకి ఎలాంటి హెల్ప్ అక్కర్లేదు, అలాంటి వాళ్ళు చచ్చిపోవడమే బెటర్. సో వాళ్ళ జోలికి వెళ్లకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? నిజంగా ఎవరైనా సాధు జంతువులు ఉంటే వాటికి హెల్ప్ చేయొచ్చు. అంటే ఎవరైనా సాఫ్ట్ పీపుల్ ఉన్నారనుకో, వాళ్ళకి హెల్ప్ చేయడంలో తప్పులేదు. ఓకే పిల్లలు, బాయ్. మరి మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. అంతవరకు మీరేం చేయాలి, పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి. ఓకేనా? ఫాలో అవ్వండి, అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. Thank you so much. Bye పిల్లలు.